V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సూసైడ్ రిలేషన్షిప్లో ఉండే భార్యాభర్తల మధ్యలో అవనివ్వండి, ఇవాళ రేపు girl friends and boy friends అవనివ్వండి, అది ఆ అమ్మాయి చూసిన చూపులు అని దగ్గర నుంచి నాకు అది ఇంకా కదులుతుంది, మెదులుతుంది.
అవును. ఒక మంచి అమ్మాయండి. ఒక మంచి అంటే మంచి, చాలా మంచి అమ్మాయి. చాలా విషాదంగా ముగిసిపోయింది అమ్మాయి లైఫ్. కొద్ది రోజులు అయిన తర్వాత ఒక రోజు నా దగ్గరకొచ్చి ఆహ్, నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. సూసైడ్ చేసుకుంది అనంగానే నాకసలు చాలా షాక్ అయ్యాను నేను. మాట్లాడకండి. అతనంతా మేనేజ్ చేసేసాడు. ఇప్పుడు మనం అన్నందువల్ల ఏమీ లాభం లేదు.
Welcome to iDream Mahila. నేను Advocate Vusha Sri. అండ్ సూసైడ్లు, మర్డర్ అటెంప్ట్లు పెళ్ళైన భార్యాభర్తల మధ్యలో జరిగే కీచులాట అండ్ రభస వల్ల కావాలని కాకపోయినా సంకల్పితంగా అసంకల్పితంగా ఇవి మనం రీసెంట్ టైంలో చాలా చూస్తున్నాం. ఇలాంటి ఒక రియల్ టైం సంఘటన మన రమా రజనీ గారు తను ఫేస్ చేసి తను గో త్రూ అయిన ఒక one of the client real time story share చేసుకోబోతున్నారు. అండ్ ఇందులో కేసులో ఎలా ఉంటుంది, అసలు ఏం చేయొచ్చు లోపరంగా అనేది నేను విశ్లేషించి మీకు ఒక సజెషన్ ఇస్తే, మేడం కౌన్సిలింగ్ పరంగా అసలు ఇలాంటివి జరిగినప్పుడు తెలుసుకున్నప్పుడు అవాయిడ్ చేయడానికి, అంత దూరం వెళ్ళకుండా అవాయిడ్ చేయడానికి ఏం చేయొచ్చు అనేది మేడం చెప్తారు. So let's welcome Rama Rajini గారు. మేడం నమస్తే.
నమస్తే ఉషా.
మేడం, సో ఈ మర్డర్ అటెంప్ట్స్, సూసైడ్ రిలేషన్షిప్లో ఉండే భార్యాభర్తల మధ్యలో అవనివ్వండి, ఇవాళ రేపు girl friends and boy friends అవనివ్వండి, లేకపోతే భార్య భర్తని చేసేసి బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోవటం కానివ్వండి, ఇవి చాలా జరుగుతున్నాయి రీసెంట్ టైమ్స్లో.
చ హ్మ్. అవును.
సో మీరు ఒక పర్సనల్ కేసు చెప్పారు. అసలు నాకు ఇంకా నిన్నటి నుంచి అది అమ్మాయి చూసిన చూపులు అని దగ్గర నుంచి నాకు అది ఇంకా కదులుతుంది, మెదులుతుంది.
అవును.
సో ఈ రియల్ టైం కేసు ఏంటి క్లుప్తంగా చెప్పండి, అది ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా చెప్పండి.
ఒక మంచి అమ్మాయండి. ఒక మంచి అంటే మంచి, చాలా మంచి అమ్మాయి. ఆహ్, చాలా విషాదంగా ముగిసిపోయింది అమ్మాయి లైఫ్. చాలా మంచి అమ్మాయి. తను వాళ్ళ పేరెంట్స్‌కి ఆహ్, లెవెన్త్ కిడ్ అనమాట. అంటే పదకొండవ సంతానం. సరే కొంత చిన్న ఏజ్‌లో ఉండగానే పేరెంట్స్ చనిపోయారు. ఆ అమ్మాయిని వాళ్ళ సిబ్లింగ్సే పెంచారు, పెద్ద చేశారు. ఒక ఏజ్ రాగానే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇచ్చి మ్యారేజ్ చేశారు. చేసిన తర్వాత బాగానే ఉన్నారు. ఒక సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఫస్ట్ ఒక పాప పుట్టింది. మళ్ళీ ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత ఒక బాబు పుట్టాడు. సో, బాగానే నడుస్తుంది. కానీ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది బయట ఎవరికీ తెలియలేదు.
కొంత రోజులు అయిన తర్వాత నైబర్స్‌కి కొంచెం అన్నా తెలుస్తుంది, తెలియకుండా అయితే ఉండదు. కానీ ఎవరన్నా ఏమన్నా అడిగితే ఏం లేదు అని మాత్రం చెప్పేది. నాకు కూడా తను మంచి బెస్ట్ ఫ్రెండ్. నేను కూడా అప్పుడప్పుడు పర్సనల్ మ్యాటర్స్ కూడా ఏదైనా ఫేస్ సాడ్గా ఉన్నా, ఎవరి నుంచన్నా నేను విన్నా కొంచెం నేను అడగటం అనేది నాకు అదొక అలవాటు. ఎందుకంటే నేను కౌన్సిలింగ్లో ఉన్నాను కాబట్టి ఎవరైనా ప్రాబ్లంలో ఉంటే అడిగి నేను వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్గా ఉండేదాన్ని స్టిల్. అయితే ఏమ్మా ఏంటి ఇలా విన్నాను నేను, బాగానే ఉన్నావు అని అంటున్నావు కదా, ఏమైంది, ఎందుకు ఇలా, ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు అని అంటే ఏమి లేదు ఏమి లేదు అని చెప్పేదనమాట. అయితే కొద్ది రోజులు అయిన తర్వాత ఒక రోజు నా దగ్గరకు వచ్చి కొంచెం సాడ్ ఫేస్ తోటి నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను అని అన్నప్పుడు ఓకే చెప్పమ్మా అని అన్నప్పుడు నేను మళ్ళీ చెప్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. సరే మళ్ళీ వచ్చినప్పుడు మా ఇంట్లో మా పేరెంట్స్ రిలేటివ్స్ ఉన్నారు. ఆ రోజు ఏమ్మా రా మరి ఎలా ఉంది ఇంట్లో ప్రాబ్లమ్ అది ఇది అని అంటే, సరే మాట్లాడాలనే వచ్చింది కానీ మా ఇంట్లో వాళ్ళని చూసి ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారు కదా మేడం నేను తర్వాత మాట్లాడతాను అని అన్నది. తర్వాత కాదమ్మా వాళ్ళు ఉన్నా పర్వాలేదు, నీ పేరెంట్సే అనుకో, మంచిగా నువ్వు ఫ్రీగా ఉండు, నేను ఆ ఫ్రీ కూడా ఇస్తాను, మాట్లాడు అని అంటే, మేడం పేరెంట్స్ ఉండటం అనేది చాలా అదృష్టం, మీరు చాలా అదృష్టవంతులు, నాకు పేరెంట్స్ లేరు అని ఏడ్చింది. అంటే తనకి ఇంటిలో జరుగుతున్న విషయాలు కూడా గుర్తుకొచ్చి ఆ సమయంలో పేరెంట్స్ ఉంటే చెప్పుకుంటే నాకేమన్నా మంచి జరిగేది, నేను ఎవరికీ చెప్పుకోలేని ఒంటరిని అయిపోయాననే బాధ ఆ అమ్మాయిని బాగా కదిపేసినట్టుగా ఉంది, ఏడ్చింది. అయితే నేను మా మదరు మేమందరం ఓదార్చాము. నేను మీ అమ్మని అనుకొని చెప్పమ్మా అని మా మదరు అడిగారు. నేను కూడా చాలా ఇది అడిగాను. అడిగినా కూడా నేను మళ్ళీ రేపు వచ్చి చెప్తాను, ఇప్పుడు కాదు అని చెప్పి తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ నా వైపు వెళ్తుంటే నా నాకు ఈ రోజుకి నా కళ్ళల్లో మెదులుతూనే ఉంది ఇంతకాలమైనా కూడా.
ఆ మాట నాకు ఇంకా <laughs> నాకు
నా మనసు కూడా తన చూపులతో పాటు అలా తన వెనకాల వెళ్ళిందనమాట. తనతో పాటు చాలా దూరం నేను కూడా కిందకి దిగి వెళ్ళటం జరిగింది.
కింద
అక్కడ కూడా నేను మళ్ళీ ఇక్కడ ఎవరు లేరు కదమ్మా చెప్పు అని కూడా అడిగాను. లేదు మేడం నేను రేపు వచ్చి చెప్తాను అని. సరే ఖచ్చితంగా రావాలి వచ్చి చెప్పాలి నువ్వు అన్నాను. సరే అని వెళ్ళిపోయింది. అయితే నెక్స్ట్ డే మా పేరెంట్స్ వెళ్ళిపోయారు. నేను కూడా కొంచెం ఫ్రీ అయ్యాను. బయటకు వచ్చాను వాక్ చేద్దాము అని చెప్పి. వచ్చేటప్పటికి ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ ఎదురొచ్చి, అంటే వాళ్ళు కూడా ఎటు వెళ్తున్నారు, మేడం మీరు ఇక్కడున్నారు, మీ బెస్ట్ ఫ్రెండ్ ఇట్లా చనిపోయింది, సూసైడ్ చేసుకుంది అనగానే నాకు అసలు చాలా షాక్ అయ్యాను నేను. నిన్న నాకు ఈరోజు వచ్చి చెప్తానంది, నేను కూడా అటే వెళ్ళబోతున్నా, ఇంకా తను వస్తానన్నది, సరే నేనే కలుద్దాము అని చెప్పి నేను కూడా అటువైపు వెళ్ళబోతున్నా, ఇంకా వెళ్ళలేదు. ఇంతలోనే నాకు వాళ్ళు చెప్పారు, అదేంటి ఇంత వండరు, అలా ఎలా చనిపోయింది, నిన్న చెప్పమని ఎంత బతిమిలాడినా చెప్పలేదు, ఈరోజు తన చేతులతో తను ఇలాగా చేసుకుంది అని నేను చాలా బాధపడ్డా. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా అయిపోయింది, ఏం మిగలలేదు. ఆ పోలీసులు వచ్చారు, మొత్తం జనం ఉన్నారు, ఏవేవో నడుస్తున్నాయి అక్కడ.
నేను ఎంక్వైరీ చేశాను. ఏంటి అంటే సూసైడ్ అన్నారు. సూసైడా? మరైతే ఆమెకి పోస్ట్ మార్టంకి పంపించారా అని అంటే లేదు. ఏంటి అని అంటే ఎవరో చెప్పారు, మేడం ఏం మాట్లాడకండి, అతనంతా మేనేజ్ చేసేసాడు, ఇప్పుడు మనం అన్నందువల్ల ఏమీ లాభం లేదు. అయినా కూడా నేను అక్కడ నిలబడి చాలా గట్టిగా అరవడము, మిగతా వాళ్ళని కూడా ఎందుకు మీరు సైలెంట్గా ఉన్నారు, మీరు నైబర్స్ అయి ఉండి మీరైనా మీరు ఎందుకు అడగలేదు అని చెప్పి నేను అక్కడ కొంచెం అరవటం జరిగింది. అయితే పోలీసులు అందరూ మేనేజ్ చేసేసారు. పోలీసులు కేసు గీసు ఏం తీసుకోలేదు, అది సూసైడ్ కిందనే పరిగణించి వదిలేశారు. పోస్ట్ మార్టం జరగలేదు. సరే అయిపోయింది, వెళ్ళిపోయింది. అయితే నేను తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, అతను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిన టైంలో ఆ అమ్మాయి తిరిగి అతను వచ్చే లోపల సూసైడ్ చేసుకుంది, హ్యాంగ్ చేసుకుంది, ఉరి వేసుకుంది అని చెప్పి అతను అతను కూడా చెప్పిన విషయం ఇది. ఏంటి అని అంటే, నేను ఇలా వెళ్ళాను, వచ్చేటప్పటికి ఆమె సూసైడ్ చేసుకుంది లంచ్ టైంకి వచ్చేటప్పటికి. అప్పుడు ఎవరినో తీసుకుని బైక్లో ఆమెను మధ్యలో కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టు ఇది ఒక అబ్బాయి చూసి చెప్పాడు అందరికీ. ఆంటీ ఇట్లా తలకాయ వేలాడేసి మధ్యలో కూర్చునుంది, ముందు వెనక వీళ్ళిద్దరూ ఉన్నారు, ఇటు తీ ఎక్కడికి అనంటే హాస్పిటల్కి అన్నారు. మరి ఆల్రెడీ సూసైడ్ చేసుకుంది, ఉరి వేసుకుంది, చనిపోయింది అని అనుకున్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్లో ఆమె చనిపోయిందని చెప్పారు. చెప్పిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ కేసు అవ్వలేదు చూడండి. హాస్పిటల్లో వాళ్ళు కూడా ఇది ఆత్మహత్య అని అంటే అది కూడా కేసే అవుతుంది కదా, మరి వాళ్ళు ఎలా అలా చేశారంటే అక్కడ కూడా మనీ ఏదో ఇచ్చాడు అనేది నాకు వినికిడి. తర్వాత పోలీసులు అంటే ఆ డిజైన్ చేసుకున్నాడు అతను ముందే, అందరినీ మేనేజ్ చేసేసుకున్నాడు ముందుగానే. ముందుగా చేసుకున్నాడో లేకపోతే అప్పటికప్పుడు చేసుకున్నాడో ఇంకా అతనికే తెలియాలి. మొత్తానికి అది క్లోజ్ అయిపోయింది ఆ కేసు. అంటే తలుపు కనుక మధ్యలో హ్యాండిల్ ఉంటుంది కదా, ఆ హ్యాండిల్ are bolt ఆ ప్లేస్లో ఆమెకు హ్యాంగ్ చేయటం జరిగింది. ఆమె నేల మీద ఉంది మనిషి, ఆ తలుపుకి కట్టి ఉంది, అది కూడా తీయలేదు. అది చూసిన వాళ్ళు చూశారు. మరి అయితే హ్యాంగ్ చేసుకునే వాళ్ళు అట్లా అంత ఆ లెంత్లో ఆ ఫోర్స్లో చేసుకోరు. మరి ఆ అమ్మాయికి ఎలా కుదిరింది అక్కడ సూసైడ్? మరి అది ఎవరు నాలాంటి వాళ్ళకి అబ్జెక్ట్ చేసినా అది అక్కడ కుదరలేదు. ఎందుకనంటే అతను మేనేజ్ చేసేసాడు మనీతోటి. సరే అయిపోయింది. తర్వాత ఏం జరిగిందనంటే అతనే ఆ హత్య చేసేసి ఆమె ఆత్మహత్య చేసుకుందని నిరూపించాడు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు ఆ టైంలో, ఉంటే పిల్లలన్నా చూసి ఉండేవారు. అంటే ఇదంతా కూడా చాలా ఫాస్ట్గా అతను క్లోజ్ చేసేసాడు. అంటే ఆ రోజుల్లో, ఆ రోజులంటే ఎక్కువ కాలం కూడా అవ్వలేదు. మరి ఎందుకు అలాగా అని అంటే అది అది ఒక డిపార్ట్మెంటల్ ఏరియా అనమాట. అలా వాళ్ళందరికీ ఒక క్యాంపస్ లైఫ్, ఎవరు ఎవరిని పట్టించుకోనట్టుగా ఉన్నారా అనేది నాకు డౌట్ వస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి ముందుగా నాకు చెప్పాలని వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేకపోయింది?
చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ బయట కూడా పొజిషన్ అలాగే ఉంది. చాలామంది అమ్మాయిలు హత్యల కన్నా గురవుతున్నారు, ఆత్మహత్యలన్నా చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి వాళ్ళకి ఇంట్లో పరిస్థితులు వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి.
Hundred percent.
భర్తతో ఏ రకమైనటువంటి వాగ్వివాదాలు జరుగుతున్నాయి, అది ఎటువైపు దారి తీస్తుంది అనేది వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. అర్థమవుతూ ఉన్నప్పుడు ముందుగానే వాళ్ళు మేల్కోవాలి. వాళ్ళతో పాటుగా అంటే వీళ్ళ తప్పు లేకుండా వాళ్ళు మాటిమాటికి కొట్టడం కానీ, హింసించడం కానీ, నిందలు వేయడం కానీ, ఇంకా అలాంటివి చేస్తూ ఉన్నప్పుడు అవాయిడ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు, ఇంకా క్రూయల్గా బిహేవ్ చేస్తున్నప్పుడు కానీ, అంటే వీళ్ళకి ఇంకొక కొన్ని కొన్ని సాక్షిభూతమైనటువంటి మాటలు అంటూ ఉంటారు. ఏంటంటే నిన్ను చంపేస్తా ఏదో ఒక రోజుకి, నువ్వు నీ చావు నా చేతిలోనే ఉంది, నువ్వు చస్తే కానీ నాకు ఇదంతా వదలదు లాంటి మాటలు అంటూ ఉంటారు. వీళ్ళు అది క్యాజువల్గా తీసుకోకూడదు. ఆ వాటిల్ని బయటకు వచ్చి చెప్పాలి ఎవరికైనా. ఇప్పుడు అప్పటికప్పుడు అనేసి అప్పటికప్పుడు చంపేశాడు అనుకోండి, ఎవరేం చేయలేరు. కానీ నీకు ముందు నుంచి తెలుస్తుంది అని అన్నప్పుడు నువ్వు పేరెంట్స్కి కానీ, సిబ్లింగ్స్కి కానీ, ఎవరు లేకపోతే దగ్గర చుట్టాలకు కానీ, వాళ్ళు కూడా అందుబాటులో లేకపోతే నైబర్స్కి కానీ, ఈవెన్ పోలీస్ స్టేషన్లో కానీ, మీ హయ్యర్ అథారిటీస్ ఎవరన్నా ఉంటే ఆఫీస్ వాళ్ళకి కానీ తెలియజేసి చేయాలని చెప్పి నేను చెప్తున్నా. ఇప్పుడు మీరు లీగల్గా దీనికి ఏం చెప్తారు?
ఒకటి మేడం, ఆహ్, చుట్టుపక్కల వాళ్ళు డెఫినిట్‌గా అరుపులు, కేకలు, ఇంత ఘర్షణ జరిగి అంత సూసైడ్ ఆర్ మర్డర్ వరకు వెళ్ళేటప్పుడు డెఫినిట్‌గా వింటారు. ఇనీషియల్‌గానే అట్‌లీస్ట్ మనం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ గురించి మాట్లాడుకుందాం. మన వరకు వచ్చే వరకు ఎవరైనా సరే ఎ పట్టించుకోని పరిస్థితుల్లోకి వచ్చేసాం కానీ, అట్‌లీస్ట్ ఆళ్ళ పేర్లు చెప్పకుండా హండ్రెడ్‌కి ఫోన్ చేసినా సరే సరిపోద్ది.
అవును,
ఇది ఇది ఒక ఆహ్, బేసిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనుకోవచ్చు.
రెస్పాన్స్.
అండ్ ఆడపిల్లలు అండ్ that two కాపురాలు చేసేవాళ్ళు ఇప్పుడు ఈ even living together girl friends రిలేషన్‌షిప్స్‌లో కూడా ఇది చాలా pretty common. And domestic violence వాళ్ళకి అప్లై అవుతుంది. And domestic violence doesn't mean only wife and husband. Anybody who is creating trouble to a women is domestic. ఇంట్లో ఆహ్, గృహ హింస అవనివ్వండి, లేకపోతే అమ్మాయిని టార్చర్ పెట్టడం మెంటల్‌గా, not only ఫిజికల్‌గా కొట్టడమే కాదు, టార్చర్ పెట్టడం కానీ ఏదైనా వయలెన్స్ కిందే వస్తది. And it's criminal offence. You can't do that. And ఈ పర్టిక్యులర్ సందర్భంలో స్టార్టింగ్‌లోనే అమ్మాయి చెప్పలేకపోవచ్చు, పరువు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, సంసారం రోడ్డు మీదకి పడేసుకోవడం ఎందుకు, సర్దుకుపోతే పోతది అనే, అంటే మీరు చెప్పింది కరెక్టే. కానీ మన ఆడవాళ్ళు ఇండియన్ సిస్టమ్‌లో ఇంకా పెంపకాలు అలానే ఉన్నాయి కాబట్టి బయటకు పెట్టుకోరు చాలామంది. అసలు పోలీసుల వరకైతే వెళ్ళరు. సో, అలాంటి సందర్భాల్లో ఘర్షణ కన్సిస్ కన్సిస్టెంట్‌గా జరుగుతుంది. ఒకసారి, రెండు సార్లు కొట్టుకోవడం కామను, పది సార్లు కొట్టుకోవడం కూడా కామన్. బట్ తీవ్రత, ఉధృతత అనేది ఇప్పుడు ఉన్న అపార్ట్మెంట్ కల్చర్‌లో గానీ, పక్క పక్కన వాళ్ళకి వినిపిస్తానే ఉంటది. కాన్వర్సేషన్ వినిపిస్తా ఉంటది. సో, వీళ్ళు చేయలేకపోయినా అట్‌లీస్ట్ ఆ పక్కనోళ్ళో, లేకపోతే పనోళ్ళో ఎవరో ఒకళ్ళు ఒక హండ్రెడ్‌కి ఫోన్ చేయడం is a basic thing.
అవును,
And second thing వచ్చేసి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ what, సూసైడ్‌ని సూసైడ్ అని ప్రూవ్ చేయడానికి చాలా ఉంటాయి. ఓకే. ఒకటి
అంటే ఇప్పుడు దీనికన్నా ముందు ఎప్పుడైతే ఇంట్లో భర్త మీద ఇట్లాంటి సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు దానికి అనుమానం వచ్చిందో, ఎప్పుడైనా చంపేస్తాడు అని అనుకున్నప్పుడు ఆ అమ్మాయి ఆ టైంలో ఎళ్లి పోలీస్ స్టేషన్‌లో కేస్ పెడితే అది అది ఎలా ఉంటుందప్పుడు?
భద్రత. అదే చెప్తున్నా. ఆ అమ్మాయి వెళ్ళలేని పరిస్థితుల్లో అట్‌లీస్ట్ చుట్టుపక్కలోళ్ళో, లేకపోతే తెలుసుకొని కబుర్లు చెప్పినప్పుడు ఫ్రెండ్సో, లేకపోతే పేరెంట్సో, రిలేటివ్సో ఏదో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు can take an action.
హ్మ్. హ్మ్.
లేదు ఆ అమ్మాయి ఇంక విసిగిపోయి, వేసారిపోయి ఇంక నా వల్ల కాదు. నాకు ఈ రిలేషన్‌షిప్ కన్నా నాకు లైఫ్ థ్రెట్ ఉంది అంటే she can go and personally ah, file a complaint.
హ్మ్.
See ఇవాళ రేపు ఫ్రెండ్లీ పోలీస్ ఉన్నారు.
హ్మ్.
నెగెటివ్‌గా చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
బట్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ what ఆడవాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఎవరైనా సరే first preference they always give importance if you file a case. At least when it comes to threat to a life. అది చాలా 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 సీరియస్‌గా తీసుకుంటారు. అండ్ మీకేదో జీవితాలు పాడైపోతాయి, సంసారాలు పాడైపోతాయి అని కాకుండా చెప్పొచ్చు, రిక్వెస్ట్ చేయొచ్చు. ఆహ్, <tsk> నాకు ఇట్లా థ్రెట్ ఉంది. But I don't want to create any any trouble in my relationship. So తనకి కౌన్సెలింగ్ ఇవ్వాలా? లేకపోతే నేను ఎలా ఉండాలి? ఏంటి అనేది మీరు అక్కడ she teams ఉన్నాయి. <chuckles> ఓకే.
అవును.
పోలీస్ స్టేషన్‌కే కాకపోయినా there are n number of opportunities. ఇప్పుడు ప్రొబోనోస్ చేస్తారు. పెద్ద పెద్ద లాయర్స్ కూడా ప్రొబోనోస్ అంటే కొన్ని ఫ్రీగా చేస్తాం.
ఆ!
Cases where we feel the genuinity of a person ఉంది అంటే పెద్ద ఇష్యూస్ కూడా we take ah, I I work with group of lawyers, seniors, thirty eight years experience, forty years high court lawyers ఉన్నారు. I work with ah, because ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలాంటి సపోర్ట్ కావాలి అనేది you always need to have group of lawyers.
హ్మ్.
Individual practice కన్నా లెక్స్‌లోకి somewhere I work. We take up lot of pro bono cases where if you think that is very genuine and important, we do support. కొంతమంది కేసెస్ కూడా ఫైల్ చేయకుండా మనం వాళ్ళతో మాట్లాడి, అవతల వ్యక్తితో మాట్లాడి, జస్ట్ మనకు కాల్ వస్తది ఆహ్, పీఎస్ నుంచి ఇలాంటివన్నా వస్తే they they call us అనమాట. I go are నా ఫ్రెండ్స్ ఎవరన్నా వెళ్ళినా నేను సపోర్ట్ చేస్తాను. చేయకుండా కౌన్సిల్ చేసి కంక్లూడ్ చేసిన కేసెస్ ఉన్నాయి.
హ్మ్.
భర్తని మనం ఒప్పించి, మీరు కనుక ఇది కనుక కంటిన్యూ చేస్తే మీ మీద కేసు అయ్యి మీరు డెఫినిట్‌గా జైలుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి అని చెప్తే, అంటే తీ తీవ్రతని పెంచకుండా తగ్గించిన రోజులున్నాయి.
హ్మ్. ఆ!
అండ్ ఇంకొకటి ఏంటంటే భర్త ఈ అమ్మాయి ఎళ్లి పెట్టుద్దన్న భయంతో డబ్బులిచ్చి స్టేషన్‌లో కేస్ తీసుకోకుండా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉంటాయి. అవి గూడా ఉంటాయి.
హా! సో మనకి ఈ అమ్మాయి ఫోను చేసింది. Even I went and six months నుంచి కేస్ తీసుకోవట్లే.
కానీ ముందుగానే ఈ అమ్మాయి వెళ్లి పెడితే ఈ అమ్మాయికే బెనిఫిట్ ఉంటుంది గదా!
భర్తలు ఆల్వేస్ అదే చెప్తున్నా. వీళ్ళెళ్ళేలోపు వాళ్ళే ఈ అమ్మాయి ఎళ్లి పెడతదని ఆళ్ళ మీదకి రాకుండా చేసిన సందర్భాలు ఉన్నాయని చెప్తున్నాను.
హ్మ్. ఉన్నాయి.
సో అలాంటప్పుడు సిక్స్ మంత్స్ నుంచి ఈ అమ్మాయి ఎళ్తున్నా కేస్ తీసుకోవట్ల.
హ్మ్.
నాకు ఇంటి పక్కనోళ్ళు కాల్ చేశారు. ఉషా నువ్వు కొంచెం ధైర్యంగా ఉంటావు, ఆడపిల్లలకి సపోర్ట్ చేస్తావు కదా! ఒక్కసారి రా, ఈ అమ్మాయి కేస్ పెడితే తీసుకోవట్లేదని నేనెళ్ళా.
నేను వెళ్తే సి డెఫినెట్గా ఇప్పుడు యాజ్ నల్లకోట ఇచ్చే ధైర్యం ఏంటంటే ఎవరితో అయినా సరే లా మాట్లాడతాం మేము.
అవును.
End of the day when you are talking law, anybody has to file a case. So అలాంటి సందర్భాల్లో they can call any lawyer, they take a support. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. Just take somebody with you, డెఫినెట్గా కేసు ఫైల్ చేస్తారు.
అయితే మనకి ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే సొసైటీలో అమ్మాయిలందరూ కూడా భయపడుతున్నారు. నేను అడుగుతున్నాను, దేనికి భయపడుతున్నారు? ఇప్పుడు మీ సిచ్యుయేషన్ చావు వరకు వెళ్ళిపోతుంది అని మీకు అర్థమవుతున్నప్పుడు మీరు ఇంక దేనికి భయపడాల్సి వస్తుంది? భయపడకండి. భయపడకుండా కాలు బయట పెట్టి, అంటే తల్లిదండ్రులు ఏమని అంటారు, కుటుంబ పరువు పోతుంది, సమాజం ఏమనుకుంటుంది, తర్వాత మా లైఫ్ ఏంటి అంటే అవన్నీ ఆలోచించినప్పుడు మీరు చచ్చిపోతారా?
అంటే ఇది ఇంకొకటి మేడం, చే- తీవ్రత స్థాయి క్రిమినల్ అఫెన్స్కి ఇంకొకటి చెప్తా, ఇంటెన్షన్.
చంపబడతారా?
ఇప్పుడు ఈ- ఈ పర్టికులర్ కేసులో murder versus suicide and abduction to suicide, there are three different scenarios. అమ్మాయి అంతటా అమ్మాయినే ప్రేరేపించడం, ఎందుకు పనికిరావు, నువ్వు చచ్చిపో, నీ వేస్ట్, నువ్వు ఎందుకు ఆ, నువ్వు ఆ, నువ్వు అలాంటి దానివి, నువ్వు ఇలాంటి దానివి, నిన్ను అలా పెంచారు.
అంటారు, ఖచ్చితంగా అంటారు, నువ్వు నాకు బరువు అయిపోయావు, ఎస్, చాలా
సో అండ్ దానివల్ల ఏంటంటే ఒక మానసిక ఆత్మన్యూనతకు గురై వాళ్ళంతట వాళ్ళు సూసైడ్ చేసుకున్న పరిస్థితులు చూశాను నేను.
కుంగిపోతారు.
And this is called abduction to suicide. It's ఐపీసీలో section three zero six and బిఎన్ఎస్లో one zero eight అనుకుంటా రీసెంట్గా వచ్చిన దాంట్లో. ఇన్ this scenarios ఏమవుద్దంటే తాడు ఇవ్వడము, లేకపోతే విషం వాళ్ళు తాగే దాంట్లో ఇవ్వటము, ఆల్ ఆహా అది చెప్పరు, చేస్తారు.
ఇది తాగి చచ్చిపో.
వాళ్ళు వాళ్ళు ఏదైనా వాటర్ లేకపోతే ఏదైనా జ్యూస్ ఇంట్లో అంటే చంపేయాలనుకునే వాళ్ళు. So this comes to abduction and then ten years jail శిక్ష ఉంది అండ్ ఫైన్ కూడా ఉంది. ఇది కాకుండా మర్డర్ చేసేసి సూసైడ్ లాగా ఇప్పుడు మీరు క్యామఫ్లేజ్ చేసి చెప్పారు చూసారా. మర్డర్ అంటేనే మనం రామ్ జెఠ్మలాని ఇందిరాగాంధీ కేసులో చూసాం, ఇంటెన్షన్ is very important. ఈ అమ్మాయిని చంపాలి అనే ఒక ఇంటెన్షన్ స్టా ఇంటెన్షన్తో స్టార్ట్ అయ్యి దానికి ఒక ప్లానింగ్ ఉంటుంది, ఆ తర్వాత ఎగ్జిక్యూషన్ ఉంటుంది, ఆ తర్వాత ఎవిడెన్స్ క్లియరింగ్ చేసి ఇదంతా ఉంటుంది. సో ఈ సినారియో ఉండాలి అక్కడ, అప్పుడే మనం దాన్ని మర్డర్ కింద పరిగణిస్తాం. అంటే చాలామంది ఆ, అంటే ఇంకో వర్షన్ చెప్తున్నాను, సూసైడ్ కాదు ఇది మర్డర్ అని చాలా మందికి ఉంటుంది. ఎప్పుడైనా భార్య చనిపోయినప్పుడు it's always అనుమానాస్పద స్థితిలో చనిపోతారు. ఒకటి ఇంటెన్షన్ ఆఫ్ మర్డర్ ఉందా, లేకపోతే వీళ్ళు పెనుగులాటలో కొట్టుకునే దాంట్లో కాకతాళీయంగా చనిపోయిందా? Sometimes there is no intention of murder, accidents also happen.
అవును అవును,
Okay, is this an accidental death? కొట్టుకోవడమో తిట్టుకోవడమో తల తీసుకెళ్ళి, ఆ, ఇప్పుడు కీచులాట పెరిగినప్పుడు అబ్బాయిలకే బలం ఎక్కువ ఉంటుంది, అమ్మాయిలు are are and వాళ్ళు కూడా అనుకోరు చనిపోతారని.
maybe maybe అవునవును అవును అవును.
సో చాలా సందర్భాల్లో ఇది చాలా జరుగుతుంది. Though it's a murder but there is no intention, then it is not can not be proved as a murder.
కానీ అంత అమాయకత్వంగా అయితే ఎవరు ఉండరు ఉషా. ఇప్పుడు కొద్ది రోజుల ముందు నుంచి అంటే కొంతకాలం అనుకోవచ్చు, మంత్స్ కానీ లేకపోతే వీక్స్ కానీ, ఒక దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ ఈ పీరియడ్లో మనకి బాగా సీరియస్ అవుతూ ఉంటుంది ఇంట్లో సిచ్యువేషన్ అనేది.
నేను చెప్పేది అమాయకం. ఆ, నేను అదే చెప్తున్నాను మేడం, మనస్పర్ధలు మీలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా మనస్పర్ధలు ఉన్నాయి, కౌన్సిలింగ్ తీసుకొని భర్తను కూడా తెచ్చి, లేకపోతే ఏదన్నా తేగలిగి ఒక సామరస్యమైన కుటుంబ జీవితం గడపడానికి ప్రయత్నం చెయ్యాలి.
అంటే ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఇంత తీవ్ర రూపం దాల్చినప్పుడు కౌన్సిలింగ్లు కూడా పనికిరావు. ఎందుకంటే వాళ్ళ మైండ్ ఒక సైకోగా అయిపోతుంది.
నేను అదే చెప్తున్నా. అలాంటప్పుడు నేను డివోర్స్ అసలు యూజువల్గా తీసుకోమని చెప్పను, unless until it is required and needed and the situation become so worst. ఇద్దరు వ్యక్తులు అసలు కలిసి ఉండడానికి ఏ విధమైన ఆస్కారం లేదని ఇప్పుడు కోర్టులు కూడా ఎందుకని ఇంత మనకి ఫాస్ట్ చేశాయంటే, the too many cases forever pending, నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పెండింగ్ ఉండే ఇట్లా కాదని చెప్పి they also realise and మనకి మ్యూచువల్ కన్సెంట్ తొందరగా ఇస్తున్నారు.
అవును. ఇప్పుడు అందరూ కూడా బాగా చదువుకుంటున్నారు అమ్మాయిలు. చదువుకుంటున్నప్పుడు ఈ మాత్రం నాలెడ్జ్ వాళ్ళు ఎందుకు గెయిన్ చేయలేకపోతున్నారు? మనము ఈ సిచ్యువేషన్ నుంచి బయ ఇప్పుడు కొంచెం తేడా వచ్చినా డివోర్స్ తీసేసుకుంటున్నారు కదా. ఎవరైతే ఇలాగా ఆత్మహత్యలకో హత్యలకో గురై బలైపోతున్నారో అలాంటి మెంటాలిటీ ఉన్న అమ్మాయిలు నేను చెప్పేది ఏంటంటే బయటకు వచ్చి చెప్పమంటున్నా.
అంటే ఇక్కడ డ్యూయల్ టైమ్ సినారియో ఉంది మేడం. నేను ఒకటి చెప్తాను, మన కోర్టు వారు కూడా ఇన్ని సంవత్సరాలు ఎందుకు ల్యాక్ చేశారంటే, మనస్పర్ధలు వచ్చినా తిట్టుకున్నా కొట్టుకున్నా ఒకసారి పెళ్ళైన తర్వాత కలిసి ఉంటారనే ఒక సొసైటికల్ మొరాలిటీ నుంచి మన ఇండియన్ హిందూ ధర్మ, because Smritis and Shrutis నుంచి తీసుకున్నాము.
ఉంది. అవును. హ్మ్.
సో దాన్ని మనం కాపాడడం, ఒక కుటుంబ వ్యవస్థని మనం చిన్నాభిన్నం చేయకూడదు అనే కాంటెక్స్ట్లో మనం దాన్ని కంక్లూడ్ చేయకుండా డివోర్స్ కేసులు ఇష్యూ చేయకుండా ఉంచారు.
అవును.
బట్ ఇప్పుడు ఏంటంటే తీవ్ర స్థాయికి వెళుతున్న ప్రతి సిచ్యువేషన్ అమ్మాయిలకి అర్థం చేసుకోవాల్సింది, ఇది చాలా చిన్న మాటతో కంక్లూడ్ చేస్తాను నేను. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వేరు, టార్చర్ వేరు.
అవును.
మీకు ఇష్టం లేక ఆ పద్ధతుల్లో ఉండలేక మీ లైఫ్ స్టైల్కి అతని లైఫ్ స్టైల్కి కుటుంబ వ్యవస్థకి సెట్ అవ్వకుండా ఉండడం వేరు.
టార్చర్ వేరు.
మిమ్మల్ని మానసికంగా శారీరకంగా క్రిమినల్ ఇంటెన్షన్తో మిమ్మల్ని టార్చర్ పెట్టడం వేరు.
టార్గెట్ చేసి. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
రెండిటికి మీరు అతీంద్రియ శక్తులు అవసరం లేదు ఈ రెండింటికి వ్యత్యాసం తెలుసుకోవడానికి.
అవును. అవును.
ఒక కామన్ సెన్స్తో కూర్చొని పెద్దవాళ్ళతో మాట్లాడి, సి కొంతమంది అమ్మాయిలు వాళ్ళ కంఫర్ట్ బాయ్ ఫ్రెండ్లు ఉంటున్నారు ఇప్పుడు, అది ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, పెళ్ళైన తర్వాత బయటకు వెళ్ళొద్దు అంటున్నారు, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలతో కూడా డివోర్స్లు అప్లై చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ! హ్మ్. అవుతున్నా.
దాన్ని అవాయిడ్ చేయమంటాను నేను. ఇంత సివియర్ స్టేజ్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా నీ ప్రాణాన్ని కాపాడుకునే హక్కు నీకుంది.
అవును.
అది భర్త కాదు, అది భర్త కాదు, పిల్లలు కాదు, తల్లిదండ్రులు కాదు, ఎవరైనా సరే తర్వాతే నీ తర్వాతే, నీ ప్రాణం తర్వాతే, సొసైటీ కూడా నీ ప్రాణం తర్వాతే.
ఎవరి కోసం మనం బలవ్వాల్సిన అవసరమే లేదు. లేదు. అవును.
సో అలాంటి సినారియోలో సరే పరువు మీరు అన్నారు బయటకు వచ్చి మాట్లాడాలి అని చెప్పి, మాట్లాడలేని సమయంలో she teams ఉన్నాయి, there are lot of help line numbers ఉన్నాయి, కౌన్సిలింగ్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇవాళ రేపు ఎంతో కొంత సంపాదించుకుంటారు, డబ్బులు కనుక వెనకాడకపోతే you can directly book psychological counselling.
అవును. హ్మ్.
లేదు మాకు ఇబ్బంది ఉంది, మేము ఏదో కూలి పని చేసుకుంటాం అన్న వాళ్ళకి కూడా free counselling centers. You go talk, express, get a solution, come back and recreate your life.
okay. Yes.
లైఫ్ని లూజ్ చేసుకోకుండా మనం క్రియేట్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్‌లీ.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా అమ్మాయిలు గో త్రూ అయితే మన ప్రేక్షకులకి we need to tell them that counselling is the first and foremost step.
Counselling తీసు
అప్పుడు మీకు తెలుస్తుంది అసలు మీరు ఏం బాధపడుతున్నారు, మీకు ఏం చేయాలి అని.
ఖచ్చితంగా.
మీలాంటి వాళ్ళు సలహాలు సంప్రదింపులు ఇస్తారు.
అవును.
అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, అమ్మలతో మాట్లాడాలా, చెల్లెలతో మాట్లాడాలా, లేకపోతే ఈ అబ్బాయి ఫ్రెండ్స్తో ఎవరితోన్నా చెప్పి ఈ అబ్బాయిని మందలించాలని మీలాంటి పెద్దవాళ్ళు చెప్తారు.
మన ఎగ్జాక్ట్‌లీ.
At least you give them a pathway.
అవును. ఇప్పుడు నాకు ఈ మధ్య ఆహ్, ఫ ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి. నాకు ఆహ్, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది మ్యామ్ అని. అయితే ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అలా ఎవరికైనా అనిపించినప్పుడు ఇమ్మీడియేట్‌గా మీరు మీ సమస్యను ఎవరికైనా చెప్పడం గానీ, ఇప్పుడు కింద మనకి స్క్రోల్ అవుతుంటాయి నంబర్స్. మనకి కౌన్సెలింగ్ మా ద్వారా గానీ, మీకు ఇష్టమై ఎక్కడికన్నా వెళ్ళినా గానీ, ఒక కౌన్సెలింగ్ అనేది మీరు తీసుకుంటే మీ మెంటల్ ఆహ్, పరిస్థితి అనేది మీకు కొంచెం నిదానిస్తుంది. మీరు ఆలోచించగలుగుతారు. మనం ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి? మన లైఫ్ మనది. ఎవరి కోసమో, దేనికోసమో మనం చనిపోవాల్సిన అవసరం లేదు. మన లైఫ్ మనది అని మీకు ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇటువంటిది చెయ్యండి. కౌన్సెలింగ్ తీసుకోవడం గానీ, మీ దగ్గర వాళ్ళకి చెప్పడం గానీ చేయండి. భయపడవద్దు.
లేదా కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకి థ్రెట్ ఉంది అంటే నాలాంటి లాయర్స్ స్క్రీన్లో నెంబర్స్ ఇస్తాం.
అస్సలు భయపడవలసిన అవసరమే లేదు. యెస్.
You can call lawyer support.
Lawyer.
Police స్టేషన్కే వెళ్ళక్కర్లా, పోలీస్ స్టేషన్ భయం.
ఎళ్ళక్కర్లే. ఇమ్మీడియేట్‌గా ఏ లాయర్‌కైనా మీరు యెస్.
ఒక లాయర్, ఒక లేడీ లాయర్, జెంట్స్ వదిలేండి, వాళ్ళు ఏమైనా మిమ్మల్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు అనుకుంటే lot of amazing senior women lawyers, పెద్దవాళ్ళు మీలాంటి వాళ్ళు, మాలా యంగ్ వదిలేయండి, ఇంకా మంచి చెప్తారు వాళ్ళు, ఇంకా ఆచి తూచి అడిగే అమ్మా అని చెప్తారు.
కన్సల్ట్ చేయండి. అవును. అవును. చెప్తారు. అవును.
ఒక మంచి సజెషన్ ఇస్తారు. వెయ్యి రూపాయలు ఐదు వందలు ఆటో వేసుకోను, క్యాబ్ వేసుకోను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా కూర్చొని
అవును. అవును. ఇవాళ రేపు ఆన్‌లైన్ కూడా ఈజీగా మాకు స్లాట్స్ దొరుకుతున్నాయి.
అదే చెప్తున్నాను.
చక్కగా మీరు కన్సల్ట్ చేయొచ్చు.
ఎనీబడి కొన్ని కౌన్సిలింగ్, నాకేమైనా సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయా అని ఇండియన్స్ కొంచెం ఆ అప్రహెన్షన్లో ఉంటారు.
అవునవును. అవును.
లేదు మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత నిజంగా లీగల్గా మీరు కోర్టుకు కూడా అంటే హాజరు అవ్వాల్సిన అవసరం లేకుండా, అంటే ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఒక లాయర్ ఆల్వేస్ ప్రొటెక్ట్స్.
ఈజీగా. హ్మ్. అవును.
అండ్ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళకుండా కోర్టు నుంచి మన వారెంట్స్ కూడా ఇష్యూ చేసిన సందర్భాలు ఉన్నాయి భర్త మీద.
అవును. అవును. కాబట్టి ఆహ్, ప్రేక్షకులకి చెప్పేదేంటంటే మీకోసమే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మేము మాట్లాడే, డిస్కస్ చేసే ప్రతి కేసు కూడా ఒరిజినల్ కేసు ఇది. రియల్‌గా జరిగిన కేసెస్. సో, మీరు మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఫస్ట్ లాయర్ గారున్నారు. నేను ఫ్యామిలీ కౌన్సిలర్‌నున్నాను. కింద మీకు నంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీరు వాటికి సంప్రదించొచ్చు. మీరు వెంటనే ఆ సమస్య నుంచి మీరు బయట పడగలుగుతారు. అట్‌లీస్ట్ ఫస్ట్ ఎయిడ్‌గా మీరు కన్సల్ట్ అయితే చేయండి. తొందరపడి, భయపడి మీరు సూసైడ్‌లు చేసుకోవద్దు. మీ లైఫ్ మీది. ఓకే. ఎవరికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి కోసం చనిపోవాల్సిన అవసరం లేదు. భయపడకండి, భయపడకండి. నేను గట్టిగా చెప్తున్నా. ఎవరి కోసం భయపడుతున్నారు? దేనికోసం భయపడుతున్నారు? భయపడకండి. మీరు మీ లైఫ్‌ని మీరు సేవ్ చేసుకోండి. Wish you all the best.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.